ఫ్రెండ్స్, సాధారణంగా ఒక హాస్పిటల్ ముందు కొంతమంది పేషెంట్స్కి సంబంధించిన వాళ్ళు ఉంటారు, లేదా పేషెంట్స్ లోపలికి వచ్చి పరీక్షలు, వైద్యం తీసుకుంటూ ఉంటారు. కానీ అదే హాస్పిటల్ ముందు ఒకటి కాదు, రెండు కాదు, 100 కాదు, 200 కాదు, 5000 మంది ఒకేసారి హాస్పిటల్ దగ్గర బారులు తీరేలాగా క్యూ కడితే దాని అర్థం ఏంటి? అసలు హాస్పిటల్లో ఏం జరిగిందనేది కనుక చూసుకున్నట్టయితే, 5 ఏళ్ల చిన్నారి బాబు ఒలివియా. అయితే ఈ బాబుకి అసలు ప్రపంచంలో దాదాపుగా అంటే 1 కోటి మందికి, కోటి మందిలో ఒక్కరికి కూడా వస్తుందో రాదో అని తెలియని ఒక వింత క్యాన్సర్ వచ్చిందనమాట. అయితే ఆ క్యాన్సర్కి సంబంధించి ఏంటి ట్రీట్మెంట్ అంటే, సాధారణంగా క్యాన్సర్ అంటే ఏం చేస్తారు? కీమోథెరపీ చేస్తారు కదా. అయితే ఈ 5 ఏళ్ల చిన్నారి బాబుకి కూడా కీమోథెరపీ చేశారు. కానీ ఈ బాబుకి క్యూర్ అవ్వటం లేదనమాట. అంటే ఈ బాబుకి ఏమవుతోంది అంటే శరీరంలో చాలా వేగంగా రక్తనాళాలు, రక్త కణాలు చచ్చిపోతున్నాయి అన్నమాట. దాంతో హాస్పిటల్ వాళ్ళు ఏం చేశారంటే, ఇదంతా కూడా ఇంగ్లాండ్లో చోటు చేసుకుంది, అంటే లండన్లో చోటు చేసుకుంది అనమాట. అయితే వాళ్ళు ఏమన్నారంటే, ఈ బాబుకి బొడ్డు కోస్తారు కదా, దానికి సంబంధించిన కొన్ని నమూనాలు ఉన్నాయి. అవి ఎవరికైతే మ్యాచ్ అవుతాయో, అంటే ఇక్కడ మన భారతదేశంలో ఇప్పుడిప్పుడే బొడ్డు తాడుని దాచి ఏదైనా రోగాలు వస్తే దాని ద్వారా నయం చేసుకుంటున్నారు. కానీ కొద్ది కొద్ది విదేశాల్లో అంటే అమెరికా, ఇంగ్లాండ్, ఆస్ట్రేలియా లాంటి దేశాలలో మనకన్నా అడ్వాన్స్డ్గా ఉంటారనమాట వాళ్ళు. సో వాళ్ళు ఏం చేస్తారంటే బొడ్డు తాడుని ఎప్పటి నుంచో దాచుతూ ఉంటారు. అయితే ఈ బాబుని కాపాడడం కోసం 5000 మంది వాళ్ళ శరీరంలో ఏదైనా ఉపయోగపడుతుందేమో అని చెప్పేసి టెస్టుల కోసం వచ్చారనమాట. అయితే నిజానికి ఆ బాబు ప్రాణాలు దాదాపుగా పోయినట్టే. అటు డాక్టర్లు కానీ ఇటు తల్లిదండ్రులు కానీ అందరూ కూడా హోప్ కోల్పోయారు. కానీ ఆఖరి అస్త్రంగా ఇలా ఒకసారి ట్రై చేద్దామని చెప్పేసి ఈ చిన్న ప్రకటన ఇస్తే అసలు ఎంతమంది వచ్చారంటే, రోజుకి కేవలం 200 టెస్టులు మాత్రమే జరిగే అవకాశం ఉంటే, ఆ 200 కాకుండా మిగిలిన జనాలతో పాటుగా మళ్ళీ ఇంకొంతమంది, అంటే రోజుకి దాదాపుగా 5000 మంది ఆ బాబుని బ్రతికించడం కోసం ఒక్కటి కాదు ఫ్రెండ్స్, ఏకంగా 8 గంటల పాటు వెయిట్ చేశారు. అది కూడా వర్షంలో. మీరు ఇక్కడ చూసినట్టయితే బోరున వర్షం పడుతుంది, అయినా ఆ బాబు బతకాలి అని చెప్పేసి వాళ్ళు చేస్తున్న కృషికి డాక్టర్లకి దాదాపుగా ఇంక నిరాశ వచ్చి నిస్పృహ వచ్చి ఏమవుతుందిలే ఇంక బ్రతికించలేమేమోలే అనుకున్న సమయంలో, తల్లిదండ్రులు కూడా ఇంకా చేతులు దాటిపోయాయి అనుకున్న సమయంలో ఈ 5000 మంది ఇచ్చిన ఆ కాన్ఫిడెన్స్ వాళ్ళకి నెక్స్ట్ లెవెల్లో ఉండి బాబుని బ్రతికించారు. 5000 మందిలో కేవలం ఇద్దరికి మాత్రమే ఈ అబ్బాయి స్టెమ్ సెల్ మ్యాచ్ అయ్యిందనమాట. వాళ్ళిద్దరికి సంబంధించిన పూర్తి స్థాయి వివరాలు అలాగే చికిత్స అన్నీ తీసుకుని ఈ బాబుని బ్రతికిచ్చారు. అది చాలా గ్రేట్ కదండి. అసలు మనం మామూలుగా రక్తదానం చేయాలి అంటేనే రక్తదానం ఇవ్వండి, నేత్రదానం ఇవ్వండి అని మనం చెప్తూ ఉంటాం. కానీ ఇటువంటి స్టెమ్ సెల్ ఇవ్వటము అంటే, ఆ జీవ కణాలు ఇవ్వటం అంటే అది మామూలు విషయం కాదు అది. సో హ్యాట్స్ ఆఫ్ వాళ్ళందరికీ కూడా.